ప్రభు పేరిట ప్రియులకు మా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ఈ రాత్రి జాములో మీకు దేవుని యొక్క ఆశీర్వాదాలు కలుగునుగాక. పగలంతయు కాపాడిన దేవుణ్ణి స్తుతిద్దాం, ప్రార్థిద్దాం. తదుపరి మనము ప్రభువాక్యమందు ఒక భాగాన్ని చదువుకొని ఈ యొక్క ఆడియోను ముగించుకుందాం. తలలు వంచండి, విశ్వాసంతో ప్రార్థనలో ఏకీవించండి. ప్రభు నమ్మదగినవాడు, నీ జీవితంలో గొప్ప అద్భుతము చేయగలవాడు. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరలోకపు తండ్రి, ఈ రాత్రి సమయమున మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పగలంతయు ఎబెనేజరువై మీరు కాపాడినందులకు స్తోత్రాలు. ఇంకను ముందుకు కాపాడు దేవుడవు నీవేనైనా. మీ కరుణ మీ కృప అనుగ్రహించండి. ఉదయమున డ్యూటీలకు వెళ్ళి అలసిన దేహాలతో వచ్చినారు. ఆరోగ్యము బలమును దయచేయండి. ప్రయాణాలు చేయుటలో సహాయం చేసినారు నాయనా. మరి విశ్రాంతి తీసుకొనుచు ఉంటుండగా కృప అనుగ్రహించండి. ఈరోజు వ్యాపారాల విషయంలో, వ్యవసాయపు పనుల విషయంలో మీరిచ్చిన కా కార్యసిద్ధిని బట్టి, బలాన్ని బట్టి, నడిపింపును బట్టి నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నాయన, ఈ రాత్రి నిద్రపోతున్న నీ ప్రియ బిడ్డలలో మీ కార్యాలు జరిగించండి. ఉదయమున ప్రయాణాల్లో తోడున్నందులకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి కూడా మరికొందరు ప్రయాణాల్లో ఉన్నారు నాయన. వారి యొక్క ప్రయాణాలు సక్సెస్ అవ్వటానికి సహాయం చేయండి. వ్యాపారాల్లో కొందరు ఉన్నారు నాయన, కృప అనుగ్రహించండి. వ్యవసాయపు పనుల్లో కూడా మరి కొందరు ఉన్నారు, కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నా తండ్రి, నీ నామములో నాయన, మరి ఈ రాత్రి ఎవరైతే ఏ దుఃఖములతో ఉన్నారో, ఏ చింతతో ఉన్నారో నాయన, కుటుంబాలలో నెమ్మది లేదని, బిడ్డలు బాగోలేదని, బిడ్డల పరిస్థితి ఇట్లా ఉందని కన్నీళ్లు కారుస్తున్న తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. యవన పిల్లలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వృద్ధులుగా నున్నప్పటికీ కూడా పిల్లల వయసులో వారు ఉండవలసిన రీతిగా ఉండక నాయన వృద్ధులకి నాయన ఎంతో కన్నీరు తెప్పిస్తూ ఉన్న సందర్భాలు నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. యవన పిల్లలందరిలో, వయసు వచ్చిన పిల్లలందరిలోనూ మీ కార్యాలు జరిగించండి నాయన. ఈ రాత్రి మొరపెడుతున్న యవన పిల్లల ప్రార్థన అంగీకరించండి.
యవన కుమార్తెల యొక్క ప్రార్థనలు అంగీకరించండి నాయన. ఈ రాత్రి కుటుంబాలుగా ప్రార్థనా సమావేశాలు జరిగిస్తున్న కుటుంబ ప్రార్థనలను బట్టి మీకు స్తోత్రాలు. మీ నామంలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ రాత్రి కూటాల ద్వారా, సువార్త ప్రకటనల ద్వారా నాయన పాపి రక్షణ పొందుకునే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాము. విదేశాల్లో ఉన్న సహోదరులను సహోదరులను దర్శించుమని ప్రార్థిస్తున్నాం. నీ కాపుదల దయచేయండి. శరీర రుగ్మతలతో ఉన్నారు, స్వస్థత దయచేయండి, ఆరోగ్యాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇంటి ప్రయాణాలు చేయవలసి ఉంది, నీ కృపలో జరిగించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన్న నాయన ఎవరైతే దంపతులుగా నుండి గర్భఫలములు లేక ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తున్నారో వారిని ఆశీర్వదించండి నాయన, వారిని దీవించండి నాయన, వారికి గర్భఫలములు అనుగ్రహించండి నాయన. నాయన నీ బైబిల్ గ్రంథమందు వృద్ధులుగా నున్న వారికి గర్భఫలాలు ఇచ్చినావు నాయన. ఆ ఈ దినమున కూడా నీ ప్రియ బిడ్డలకు అలాంటి ఆశీర్వాదాలు ఇవ్వండి. ఎవరైతే గర్భిణీ స్త్రీలుగానున్నారో వారిని మీరు దర్శించి ఈ కానుపు దినాలన్నీ బాగుగా గడపబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. గల్ప ప్రయాణాల్లో మీ సహాయం దయచేయండి. పిల్లల విషయంలో మీ సహాయం దయచేయండి నాయన. కుటుంబాలు చుట్టూ మీ కంచి ఉంచండి నాయన. నీ ప్రియ బిడ్డలందరినీ దర్శించండి నాయన. నేను ఆపరేషన్ చేయించుకుని బలహీనులుగా ఉన్న వారికి స్వస్థత దయచేయండి. త్వరగా కోలుకోవటానికి సహాయం చేయండి. ఆసుపత్రుల్లో ఉన్న రోగులందరూ బాగుపడుటకు సహాయం చేయండి. చీకటి శక్తులు, దయ్యపు శక్తులు నాయన వాటి నుండి విడుదల పొందుటకు సహాయం చేయండి. వ్యసనాలలో నాయన నాయన బ్రౌన్ షుగర్ అటువంటి భయంకరమైనటువంటి ఈ మాదక ద్రవ్యాల్లోనికి వెళ్ళిపోయినటువంటి అనేకులను మీరు మార్చండి నాయన. నాయన వారికి మారు మనసు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ రాత్రి నాయన కుటుంబాలని పాడు చేసే చీకటి ఇవన్నీ కూడా మీరు తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. దైవజనుల ప్రార్థనలు కుటుంబాలకు దీవెనకరముగా ఉంచండి. వారి వాక్యము కుటుంబాలలో పనిచేయుటకు సహాయం చేయండి. మీ కుమారుడు రెండో రాకడకు నీ బిడ్డలైన వారిని అందరినీ సిద్ధపరచండి నాయన. ఇంకా నువ్వు పాపాల్లో ఉన్నవారికి మారు మనసు దయచేయండి. ఒప్పుకునే మనసును అనుగ్రహించండి. సమర్పణ కలిగిన జీవితము వారికి అనుగ్రహించమని మీ పాదాల చెంతన పెట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ రాత్రంతా మీ కాపుదలతో మమ్మల్ని నింపి కాపాడమని, ఈ రాత్రి మీ వాక్యం ద్వారా మాతో నాతో మాట్లాడమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి సమయంలో రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. నాతో పలంగా మీరు కూడా బైబిల్ తెరవండి. ఆ చదువుతున్నాను. మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడలనున్న ప్రేమ యందును ఎలాగ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందుకొనున్నట్లు చూచుకొనుడి. ఈ లేఖనము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఈ లేఖన సారాంశం ఏమిటి? యేసు ప్రభు అన్నారు, నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు, నాలో ఫలించండి. నాలో ఫలింపని ప్రతి తీగను తండ్రి తీసి బయట పారవేయునని చెప్పినారు. అపొస్తలుడైన పౌలు విషయంలోనట కొరింథీ వారు చాలా జాగ్రత్తగానే ఉన్నారట. మా ఎడల ప్రేమలో మీరు అభివృద్ధి పొందుతున్నారు అన్నాడు. మంచిది. ఇప్పుడు అపొస్తలుడైన పౌలు ఏమంటున్నాడు? మీరు విశ్వాసమందు, ఉపదేశమందు, జ్ఞానమందు, సమస్త జాగ్రత్తల యందు, ఈ కృపయందు మీరు అభివృద్ధి పొందుకొనున్నట్లు చూచుకొనండి అన్నారు. అట్లయితే ప్రియులారా, మనము విశ్వాసములో అభివృద్ధి పొందాలంటే అనుదినము వాక్యం వినాలి. జ్ఞానములో, సమస్త జాగ్రత్తలలో, కృపలో వర్ధిల్లాలి అంటే వాక్యమే. అనుదినము వాక్యము ధ్యానించాలి, అనుదినము ప్రార్థించాలి, అనుదినము విశ్వాసులతోనే సహవాసము కలిగిన వారమై ఉండాలి. అప్పుడే మనం అభివృద్ధి పొందుతాము. లోకములో ఉన్న వాటిని ఏదైనాను ప్రేమించవద్దు. లోకము దాని ఆశ గతించిపోతుందని వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి ఈ రాత్రి దేవుడు మిమ్మలను విశ్వాసమందు అభివృద్ధి పొందించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.